Hi friends, praise the Lord. మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అంతేగాక దేవుడు మనల్ని రాత్రంతా తన రెక్కల కింద సంరక్షించి మన ఒక నూతన దినం మనకి ఇచ్చినందుకు దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం, దేవునికి మన ప్రార్థన మనవులు అప్పగిద్దాం. అంతేకాదు కానీ ప్రియులారా, మన దేవుని గురించి మనం ఎరిగి ఉన్నాం కనుక ఇతరులకు కూడా మన సువార్త చెప్పి మనం చేయవలసిన సువార్త చేస్తే దేవుడే గొప్ప కార్యం చేసేవాడిగా ఉన్నాడు. గనుక ఇది గమనించి ప్రతి ఒక్కరూ ఎవరి వ్యక్తిగత ప్రార్థనలో కూడా వారు ప్రార్థించగలరు. ఈరోజు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రార్థన. ఫ్రెండ్స్, అందరూ నాతో కలిసి ఏకీభవించండి. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, జీవాధిపతివైన దేవా, నీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతోగానో ప్రేమించావు, మా కొరకు ప్రాణం పెట్టావు. దేవా, గడిచిన కాలమంతా, గడిచిన రాత్రంతా కూడా మమ్మల్ని నీ రెక్కల నీడలో సంరక్షిస్తూ వచ్చావు. అందుని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. ప్రభువా తండ్రి, దేవా, మేము ఎనలేని వారమి అయ్యా, ఎనలేని ప్రేమ మాపై చూపిస్తూ వచ్చావు. అందుని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, ఎంతోగానో మమ్మల్ని ప్రేమించి మా కొరకు ప్రాణం పెట్టి మేము నశించి నిత్య నరకానికి వెళ్ళడం ఇష్టం లేక కానీ తండ్రి దేవా, మమ్మల్ని అయా రక్షించి నీ రెక్కల కింద దినదినము దినదినము మమ్మల్ని పోషిస్తూ ఆర అయా మరి ఆదరిస్తూ వచ్చినందుకు నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. అంతేకాదు కానీ నాయన ప్రభువా, ఎంతోగాను అయా మా బాధల్ని చూచి మా కన్నీరు తుడిచే దేవుడుగా, మా జీవితాల్లో చాలిన దేవుడుగా ఉన్నావు ప్రభువా. అందును బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాం నాయన. నా దేవా, నా ప్రభువా, కనికరించి కృప చూపిస్తూ ప్రతి మేలుకై అయా ప్రతి మేలుని మాకు పట్ల చేస్తున్నందుకే నిన్ను స్తుతిస్తున్నాను తండ్రి. అంతేకాదు కానీ ప్రభువా, అయ్యా గొప్ప గొప్ప కార్యాలు ప్రతి ప్రతికూల పరిస్థితుల నుంచి అనుకూలంగా మార్చిన దేవుడివి, ఏకైక దేవుడు నీవే నాయన. వేవేల చేత వేవేల మంది చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని కొనియాడబడుచున్న దేవానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినం చూడలేక ఎంతో మంది తండ్రి దేవా ఆ ఎంతో మంది చనిపోతూ ఉన్నారు తండ్రి. మమ్మల్ని అయితే నీ సజీవ లెక్కలో మమ్మల్ని ఉంచినందుకు నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, మీరే జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని మాత్రం ఏ కీడు మా దగ్గరికి రానికుండా ఉంచినందుకు నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. దేవా, అంతే కాదు కానీ దేవా అయ్యా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చినందుకు నీకు స్తుతిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, అంతే కాదు కానీ నాయన మరి అనారోగ్యంతో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాను. మరి మరి ముఖ్యంగా తండ్రి అయ్యా మరి బ్రెయిన్ సర్జరీ చేయించుకునే వాళ్ళని మీరే జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. అయా తగిన బీపీ షుగర్ కంట్రోల్లో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మేము ఏ పాటి వారమునైనా నిజంగా మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మేము తండ్రి మరి నిజంగా ఆ దినమే, ఆ పూట, ఆ క్షణమే మేము శ్వాస విడిచి నరకానికి వెళ్ళే వారముగా ఉన్నాం. కానీ నీ చిత్తంతో మమ్మల్ని దినదినము బ్రతికిస్తూ వచ్చు అయా. అందుకని ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉంటూ కృప చూపిస్తూ వచ్చినందుకు అయా వస్తున్నందుకు కూడా నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. కనుక వారిని జ్ఞాపకం చేసుకోనండి, వారికి బీపీ షుగర్ కంట్రోల్లో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ముందు భయం భయం నుంచి విడిపించండి అయా, టెన్షన్ నుంచి విడిపించండి నాయన. మీరే తోడుగా ఉండి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అంతేకాదు నాయన, క్యాన్సర్ గల బిడ్డలను మీరే జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతి ఒక్క ఆయా సమస్యతో బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అంతేకాదు కాని ప్రభువా, అయ్యా మరి ఎవరైతే అయ్యా మరి ఇంటర్వ్యూలు అయ్యా ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి మీరే జ్ఞాపక శక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ఎంతో మరి ఎంతో ఆశగా ఉద్యోగం వస్తుందని ఆశతో ఇంటర్వ్యూకి వెళ్తూ ఉన్నారు. ఆ బిడ్డల ఆశను తీర్చండి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడవు నీవే నాయన తండ్రి. మా దుఃఖం మా మనోవేదన అన్నీ ఎరిగి ఉన్న దేవుడు నీవే నాయన. కనుక తండ్రి నా దేవా నా ప్రభువా అయా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే బిడ్డలు మీరే కృప చూపించి తగిన జ్ఞానం దయచేయమని, జ్ఞాపక శక్తి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా అంతేకాదు కన్నా అయా యవనస్తులు యవ్వన కాలంలో మీ కాడి మోసే బిడ్డలుగా వారిని చేయండి తండ్రి. దేవా ఎంతోగాను నాయన చెడు వ్యసనాలకు బానిసలై అసభ్యకరమైన మాటలకు బానిసలై ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ఆయన జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము ఏ పాటి వారము నాయన తండ్రి, ఈ క్షణం మేము మమ్మల్ని పట్టించుకోకపోతే, మమ్మల్ని దరి చేర్చుకోకపోతే మేము నిత్య నరకాగ్నికి వెళ్ళేవారమే తండ్రి. ఎందుకు నాయన మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా మాపై ఇంత జాలి, ఎందుకయ్యా మాపై ఇంత కరుణ తండ్రి. నువ్వు ఎంతోగానో మా తప్పులన్నిటినీ క్షమించి దేవా మమ్మల్ని ప్రేమిస్తూనే వస్తున్నావు, మా పాపమందరినీ క్షమిస్తూనే వస్తున్నాం నాయన. అయ్యా మానవ యొక్క హృదయం ఎంతో ఘోరమైనది, ఎంతో అసభ్యకరమైనది, ఎంతో మోసకరమైనది నాయన. అయినప్పటికీ కూడా మమ్మల్ని ప్రేమిస్తూ వచ్చావు నాయన. నువ్వు ఎంత గొప్ప దేవుడవే నాయన తండ్రి. దేవా నీకే వందనాలు తండ్రి. మరలా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా బ్రెయిన్ సర్జరీ చేయించుకునేవాడిని మీరే కృప చూపించి వారికి తగిన స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఒక్కసారి నాయన, ఒక్కసారి నీ గాయపడిన హస్తాలతో ఆ బిడ్డల ముట్టు నాయన. ఆ బిడ్డలకు మంచి స్వస్థత దయచేయి తండ్రి. ఆ బిడ్డలే గనక ఇంటి యజమానులైతే, ఇంటి యజమానులైతే నాయన ఆ కుటుంబానికి ఎవరినైనా ఆదరించేది ఎవరుంటారయ్యా తండ్రి. బిడ్డలు చిన్న బిడ్డలైనప్పటికీ అయ్యా ఎవరైనా కానీ చిన్న బిడ్డలైనప్పటికీ ఆదరణ దొరకదు నాయన. తండ్రి ఒక్కసారి ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం. ఒక్కసారి తన బీపీ షుగర్ కంట్రోల్లో దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. తండ్రి ప్రతి ఒక్క మేలుకై నిన్ను స్తుతిస్తున్నాం. నువ్వు మేలులు చేసే దేవుడివి కనుక నాయన మేలు చేయి నాయన. మేలు చేసేవాడివే కానీ కీడు చేయ దేవుడు అసలే కాదు కానీ ప్రభువా, ఒక్కసారి నాయన, ఒక్కసారి నాయన తండ్రి నీ గాయపడిన హస్తాలతో బిడ్డలను ముట్టు తండ్రి. మీరే కృప చూపించి వాళ్ళల్లో ఉన్న భయం తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదే కాదు కానీ నాయన, గర్భిణీ లేని వారిని మీరే జ్ఞాపకం చేసుకుని గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా అంతేకాదు కానీ ఆయన అయ్యా ప్రభువా, మరి ఆయా బాలింతల్ని సుఖప్రసవ బాలింతల్ని సుఖప్రసవమైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా వారికి మంచి బలాన్ని సమకూర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ఇప్పుడే పుట్టిన చంటి బిడ్డలకి అయా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉండులాగా కృప చూపిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల్లో ఎవరైతే ఉన్నారో వారందరినీ అయా మరి వారి సమస్యలు వారి అక్కర్ని తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అంతేకాదు కన్నా ఆయన ప్రభువా అయా ప్రతి ఒక్కరికి మీరే ఆయా కార్యాలు జరిగించి ఎవరైతే తమ తమ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో నాయన ఆయా వారి సమస్యలను తీర్చండి, తీర్చండి, తీర్చండి నాయన. తండ్రి దేవా మేమైతే ఎంతో బలహీనులమి, ఆత్మీయ బలహీనత మాలో ఎంతో ఉన్నది నాయన. తండ్రి దేవా దయతో మమ్మల్ని బలపరచు నాయన. తండ్రి ఆత్మీయంగా మేము ఇసుక మీద ఇల్లు కట్టుకునే వారిగా కాకుండా బండ మీద ఇల్లు కట్టుకునే వారిగా ఉండులాగా కృప చూపించు నాయన, కృప చూపించు తండ్రి. దేవా మీరే తోడుగా అయా మీ పరిచర్య చేసే బిడ్డలు మీరే జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున మీరే దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. దేవా అంతేకాదు కానీ నాయన తండ్రి నీ సువార్త జరుగుతుండగా ఎన్నో ఆటంకులు ఇబ్బందులు నాయనా అయ్యా వారిని మీరే జ్ఞాపకం చేసి ఇబ్బంది పెట్టిన వారు కూడా రక్షించబడలాగిన కృప చూపిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మీరే జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రభా నీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. తండ్రి నీకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏదీ లేదు నాయన. మనుషుల వల్ల అన్ని అసా అసాధ్యాలే కానీ ప్రభువా నీ వల్ల అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. కనుక ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని నాయన ప్రభువా మీరే తోడుగా ఉండి కృప చూపిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్క బిడ్డ రక్షించబడాలి దేవా. ఎంతో మందికి తండ్రి, ఎంతో మందికి నీ సువార్త అందక ఇబ్బందులే అయా నశించి నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతున్నారు. కానీ ఏ ఒక్కరు నరకానికి వెళ్ళడం నీకు ఇష్టం లేదు నాయన. దేవా, ఏదో ఒక విధంగా నిన్ను నీ సువార్త వెల్లులాగున కృప చూపించండి. వారి మనసు తెరవండి, వారి హృదయం తెరవబడాలి నాయన. ప్రతి ఒక్కరూ రక్షించబడాలి నాయన తండ్రి. ఆయా కుటుంబాలు రక్షించబడాలి, ఆయా వ్యక్తిగతంగా రక్షించబడాలి నాయన. ప్రతి ఒక్కరు రక్షించాలి నాయన, రక్షించబడాలి నాయన. ఆయా వారి కొరకు ప్రార్థిస్తున్నాం. వారి హృదయాల్ని తెరవబడండి, తెరండి, తెరవండి నాయన తండ్రి. ప్రతి మేలుకై నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. అంతేకాదు కానీ నాయన, అయా బిడ్డలు మాట వినట్లేదని తల్లిదండ్రుల ఆవేదన ఎంతో నాయన తండ్రి. స్కూల్కి వెళ్ళిన బిడ్డలు, బయటికి వెళ్ళిన బిడ్డలు మరలా ఇంటికి వచ్చే వరకు తల్లి యొక్క ఆవేదన ఎంతో ప్రభువా. వారిని మీరే జ్ఞాపకం చేసుకునండి తండ్రి. దేవా, భర్త మాట వినట్లేదని ఎంతో మంది భార్యలు అయ్యా ఎంతో మనోవేదన చెందుతున్నారు. వారిని మీరే జ్ఞాపకం చేసుకుని, భర్త రోజు తాగుతూ ఉన్నాడని ఎంతో మంది భార్యలు బాధపడుతున్నారు తండ్రి. వారిని మీరే జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ప్రతి ఒక్కదానికై అయ్యా మీరే తోడుగా ఉండి కృప చూపించండి తండ్రి. అంతేకాదు నాయన, ఎవరు ఏ అక్కర అవసరతలో ఉన్నారో వారి అక్కరని తీర్చమని తండ్రి. చంటి బిడ్డల్ని నీ సన్నిధిలో ఒలివ మొక్కల వలె ఎదగడానికి కృప చూపిస్తూ రమ్మని తండ్రి. ఆ దినాన తండ్రి హన్నా ప్రా ప్రార్థించగా ఆయా మరి ఎంతోగాను ప్రభువా తన కన్నీరును తుడిచి తనను ఓదార్చి చక్కని బాలుణ్ణి ఇచ్చావు నాయన. ఈ దినాన ఎంతోగాను ఎంతో మనోవేదనతో, ఎంతో నాయన ఎంతో బాధతో, ఎంతో అనారోగ్యంతో ఎంతో క్షీణిస్తున్నారు నాయన తండ్రి. వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నాను, వాళ్ళ ఆవేదనలన్నింటినీ క్షమించు నాయన, వారి పాపమంతటిని క్షమించు నాయన తండ్రి. క్షమించి అయ్యా వారికి తగిన స్వస్థత దయచేయండి ప్రభువా. వారి సర్జరీ నుంచి, సర్జరీ కాదు కదా నాయన, టాబ్లెట్లతోనే కరిగిపోలాగున ప్రతి ఒక్కరికి ఆయా బ్రెయిన్ సర్జరీ ఎవరైతే చేయించుకోవాలో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి మరలా ఒకసారి నాయన తండ్రి. వారు ఏమైతే అయితే ఉన్నాయో వాటన్నిటిని క్షమించండి. వారు మారు మనసు రక్షణ పొంది నీ సన్నిధికి నడవడానికి కృప చూపిస్తూ రమ్మని దేవా మరలా ఒకసారి వారికి తగిన బలం సమకూర్చమని, షుగర్ బీపీ కంట్రోల్లో ఉంచమని తండ్రి, మీరే తోడుగా ఉండమని కృప చూపిస్తూ రమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి ఒక్కసారి నాయన, ఒక్కసారి తను మరో ఆలకించండి నాయన. తండ్రి, మీరే తోడుగా ఉండి కుటుంబానికి తగిన ధైర్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరే తోడుగా ఉండి కృప చూపించండి. ప్రతి ఒక్క మేలుకై నిన్ను స్తుతిస్తూ అయా మరి ఈ దినమంతా మా ప్రవర్తన నీకు మాదిరికరంగా ఉండులాగా కృప చూపిస్తూ రమ్మని యేసు క్రీస్తు నామములో ఈ నా స్తుతి ప్రార్థన స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఫ్రెండ్స్, మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పక వ్యక్తిగతంగా ప్రార్థించగలను. అంతేకాకుండా మన ఛానల్ని Subscribe చేసుకోండి, లైక్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. God bless you friends. Praise the Lord.